పద్మవృక్షం ప్యానెల్ విజయం మొదలైంది. వార్డ్ నెంబర్ 17 అభ్యర్థి ఎలిగేటి శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. అఖిల పద్మశాలి సమాజం భీవండి యొక్క ఎన్నికలు 31 మే రోజున జరిగే విషయం అందరికీ తెలిసిందే. అందులో భీవండి పలు వార్డుల నుండి ఎంతోమంది ఫారంలు దాఖలు చేయగా, అందులో అంజూర్పాట రానాలు వార్డ్ నెంబర్ 17 యొక్క అభ్యర్థి శ్రీ ఎలిగేటి శ్రీనివాస్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు పద్మవృక్షం ప్యానెల్ పదాధికారులు ఈరోజు షాల్ పుష్పగుచ్చంతో అతనిని సన్మానించారు. ఈ సందర్భంగా పుట్టబత్తి రామకృష్ణ, రాజు గాజంగి, పీటీఏ సంస్థాపకులైన దొంత మల్లేశం సార్, భరత్ గాలిపల్లి, రాంపల్లి రామకృష్ణ సార్, డాక్టర్ లక్ష్మీనారాయణ, రాజు వెట్టిపల్లి మరియు ఇతర
అఖిల పద్మశాలి సమాజం భివండిలో సార్వత్రిక 2025 సంవత్సరంలో 31 మే రోజున ఏదైతే మన అఖిల పద్మశాలి సమాజం సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి, ఆ ఎన్నిక అధ్యక్షులుగా మన శ్రీ రామకృష్ణ పుట్టబత్తిని సార్ పద్మవృక్షంతో నిలబడ్డాడు. దాని తర్వాత అతనితో ప్యానెల్లో కొంక మల్లేశం గారు కార్యాధ్యక్షుగా నిలబడ్డారు. అతనితో పాటు ఇంకా కిషన్ కళ్యాణపు గారు క్యాషియర్ గా, ఖజాందార్గా నిలబడ్డారు. వీరు ముగ్గురితో పాటు నేను 17వ వార్డులో ఒక వార్డు మెంబర్ గా, కమిటీ మెంబర్ గా నిలబడ్డాను. కమిటీ మెంబర్ లో ఫామ్ నామినేట్ చేసిన తర్వాత మా కమిటీ అంజూర్పాట రానాల్ బీడీ కామ్గార్ ఈ ప్రాంతం నుండి మా ఓటర్స్లకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ నాకు మద్దతు ఇచ్చి నాకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నేను అందరికీ విశేషంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
పద్మవృక్షం ప్యానెల్ కు చెందిన 17వ నంబర్ వార్డ్ రానాల్ అంజూర్ఫాటా ఏకగ్రీవంగా ఎన్నికైన మన చైర్మన్ శ్రీ ఎలిగేటి శ్రీనివాస్ గారు అఖిల పద్మశాలి సమాజంలో ఏకగ్రీవంగా ఎన్నికైన వ్యక్తి అని మన వృక్షం గుర్తుకు మొట్టమొదటి ఏకగ్రీవంగా ఎన్నికైన వ్యక్తి కావున అతనికి అభినందనలు చేస్తున్నాము.
మాజీ చైర్మన్.
అతని ముందు భవిష్యత్తు సమాజంలో చాలా పెద్దగా ఉండాలి. ఇప్పుడు మన వృక్షం ప్యానెల్ గెలపడానికి కామత్ గారి జవాబుదారీ అతనికి మేము అప్పచెప్తున్నామని మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మన యొక్క ప్రస్తుతం మ్యానేజింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీనివాస్ ఎలిగేటి గారు 17వ వార్డు నుండి ఏకగ్రీవంగా మన యొక్క ప్యానెల్ పద్మవృక్షం ప్యానెల్ నుండి ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు దానికి నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇది పద్మవృక్షం ప్యానెల్ యొక్క విజయ పరంపరకు తొలి నాంది ఇది. ఇదే పరంపర 31వ తేదీ రోజు కూడా మనకు ఉన్నటువంటి ప్రస్తుతం 23 వార్డులకు ఎన్నికలు జరగబోతున్నాయి. 23లో 23 ప్యానెల్ తప్పకుండా గెలుస్తుందని, ప్రజలందరూ కూడా దీన్ని, ఈ యొక్క విజయ పరంపరను మా అందరినీ కూడా గెలిపించాలని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. జై మార్కండేయ.